ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్విక్గా ఇందాక హరీష్ శంకర్ గారు చెప్పిన మాటల్లో నాకు ఒకటి క్యాచ్ అయ్యిందనమాట. అదేంటంటే ఇమిటేటింగ్. సో మీరు సినిమాలో కెమెరా ముందు ఆయన్ని ఇమిటేట్ చేయమంటే ఎలాగో చేయలేదు, కానీ ఇప్పుడు ఏంటంటే సత్య గారు, ప్రవీణ్ గారు, చమ్మక్ చంద్ర గారు, గిరి గారు, మీరందరూ కాస్త ఒక అడుగు ముందుకేసి ఇలా వచ్చారంటే సెట్లో ఒక బిజీ షెడ్యూల్ రోజు ఎలా ఉంటుందో మాకు ఇక్కడ రీక్రియేట్ చేసి చూపించాలన్నమాట. ఒకళ్ళు రవితేజ గారుగా మారుతారు, ఒకళ్ళు భాగ్యశ్రీగా మారుతారు, ఒకరు హరీష్ శంకర్గా మార్ మారుతారు.
సత్య హరీష్ శంకర్లా చేస్తాడు, ప్రవీణ్ అన్నయ్యలా చేస్తాడు, రవితేజలాగా చేస్తాడు.
ఓకే, జగపతి బాబు గారిలో ఒకరు రావాలి.
మిగతా వాళ్ళు ఎవరైనా చేయండి, కం- వీళ్ళే చేయాలి కూడా.
సత్య గారు మీరు కొద్దిగా స్టేజ్, మీరు హరీష్, ఈయన హీరో గారు, ఈవిడ భాగ్యశ్రీ బాగుంది సార్.
భాగ్యశ్రీయా?
యా.
ఏ సీను?
అదే ఇందాక ఇలా ఉన్నారు కదా ఆ సీన్
కాదు, భాగ్యశ్రీగా చమ్మక్ చంద్ర గారు చేస్తారు. Bhagyashree is Chammak Chandra.
Scene scene ఏదైనా చెప్పండి సార్, ఒక సీన్ ఏదైనా.
ఆన్ సెట్ సీన్ కాదు, లొకేషన్లో.
లొకేషన్లో అన్నీ చెప్పాలంటే మొత్తం సెన్సార్ అయిపోద్ది ఇక్కడ. లొకేషన్లో మీలా చేయాలంటే మొత్తం సెన్సారే.
పర్లేదు, మేము ఎడిటింగ్లో చూసుకుంటాం.
ఇంకేం. రే బాబీ, పొద్దున్న అనగా వచ్చారు, లైన్స్ లేవు ఇక్కడ. ఎవడు రాడు ఎవడాడు బడిగలా రెడీ.
మధ్యలో అన్నయ్య అన్నాడు అన్నాడు.
ఇప్పుడు ఏంటంటే అనయ్య, ఇప్పుడు ఏంటంటే భాగ్యశ్రీ మీరు చూసినప్పుడు
లేదు సార్, మార్నింగే చూశాను నేను సార్ని.
అరే బాబీ ఉన్నా వెళ్ళిపోరా నేను, దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు?
చూడండి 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 కోపం చూడండి.
రెడీ రెడీ, మీరు డైలాగ్ చెప్పండి.
నువ్వు
రెడీ రెడీ, ఏదో డైలాగ్ చెప్పండి. రెడీ, అదే ఏదో ఒకటి hero heroine dialogue.
ఏ
Ready, start camera.
ఇగో భాగ్యశ్రీ ఇందాక బిల్డింగ్ మీద దూకుతున్నట్టు బిల్డింగ్లో
ఒక్క నిమిషం. బోస్ బోస్, ఇదే అది నల్ల వేంట. ఇది ఇది ఏంటంటే ఒక ఒకటి
చూసాడు భాగ్యశ్రీ? అది చూసాడు, ఆడికి మూడో సినిమా చేస్తున్నాను నేను. చూసావాడికి
ఇది నువ్వు charge charge waste boss, that is waste.
చూసా?
రే బాబీ, ఎవడు రాడు?
వీడితో మూడో సినిమా ఇది, మూడో మూడో సినిమా చేస్తున్నా.
సెట్ సెట్ ఎవడాడు? ఉండే వెళ్ళిపోయాను ఇక్కడ. What's going on here?
Seenu
Ready ready, సై silence
ఓవర్లాప్లోనే సీను ready.
silence
వీడితో మూడో సినిమా చేస్తున్నాను నేను. రెడీ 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 అబ్బాయి ఇందా.
silence. Ready, start camera, action.
Sir నేనేం చేయాలి నేనేం చేయాలి సార్?
ఏం చేయకు, నా నా కళ్ళు కళ్ళు పెట్టి చూడు నువ్వు.
కళ్ళు పెట్టి చూడు. రెడీ,
ఇప్పుడు ఆడేం పట్టించుకోకు నువ్వు, నన్ను చూడు నన్ను చూడు. అంతేనా?
అంతే.
టేక్. ఓకే రెడీ అబ్బాయి.
రెడీ, అంతే.
అంతే అయిపోద్ది. ఇంకా ఎంతసేపు లేకలు కాంబినేషన్ అలాంటిది వచ్చేయి.
ఇలా ఉంటుంది.
అంతేనా?
నన్ను ఏమనకుండానే అది ఫ్లో.
సత్య ఆ, పాపం కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకంటే స్కిట్ వాళ్ళు ముందు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి.
చేసిన
సెట్ సెట్కి ఆర్టిస్టులు ఎవరు రాలేదు, నేను వచ్చాను, క్యారవాన్లో ఉన్నారు, షార్ట్ రెడీ అయింది. ఇప్పుడు సెట్లో నేను ఎలా ఉంటాను, నువ్వు ఒక్కడే సోలో చేసి చూపించు.
ఇప్పుడు నేను ఎలాగే చేస్తానా?
ఇదే లుక్
చెప్పించేయి. బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి. రెడీ?
సరే సార్.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
బొక్కలా ఉంది డైలాగు.
డైలాగ్ కాదు సార్.
అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు, ఇక్కడ నుంచి రావాలి డైలాగు. చెప్పు, రెడీ?
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
అయ్యి బాబోయ్, ఒరే బాబీ, వీడికి సీన్ పేపర్ ఇవ్వకండి రా. సీన్ పేపర్ ఇస్తాడు, తెలివితేటలు ఉపయోగించేస్తాడు. ఉన్న డైలాగ్ చెప్పురా ఫస్ట్, చెప్పు.
తెలుగు పాట నీది, హిందీ పాట నాది.
పాట ఏంట్రా? పాట ఎక్కడుందిరా అసలు? పాట ఎక్కడుంది? భాష కదరా అది. నీ తెలుగు భాష, నాది హిందీ భాష కదా.
కాదు సత్య గారు, సత్య గారు, సత్య గారు, హరీష్ శంకర్ గారు రండి.
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది
ఆయన చూసారా, సత్య గారు అంటుంటే పలకలేదు, హరీష్ శంకర్ గారు అంటే తిరిగారు.
నీకు దండం.
నువ్వు బాగా ఇంప్రూవ్ చేస్తున్నావు కదా, ఇగో ఇతను ఇతను బాగా ఇంప్రూవ్ చేస్తాను.
కాదు మేము మిమ్మల్ని oh
Please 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 please, కొత్త ఆర్టిస్ట్ మేము.
ఒక చిన్న పుష్పగుచ్చం కూడా మనం ఇస్తున్నాం.
ఓ ఓకే అయితే చలో
ఆ, పొద్దున్న సెట్లోకి వస్తారు. సెట్లోకి వచ్చిన తర్వాత మేము కూడా ఉంటాం. రవితేజ గారు వస్తారు. రవితేజ గారు ఆల్రెడీ ఆయనకి సీన్ చెప్పేస్తారు. అనయ్య సీన్ ఇది అనయ్య, మీరు వచ్చి జస్ట్ చేయాలండి. అరే అబ్బాయి అడు చేయొచ్చంటావా? అనయ్య మీరు మాస్ మహారాజు చేయాలి అనగానే సార్ రవితేజ సార్ చేసేస్తారు. చేసిన తర్వాత రవితేజ కనిపించలేదు అన్నయ్య నాకు, మనం పాత రవితేజకి వెళ్దాం అంటే కనపడలేదురా అబ్బాయాడు, కనపడలేదని. ఓకే మళ్ళీ చూస్తారు. Super super great performance by mass Maharaj, super. అరే ఇదే అన్నయ్య కావాలి నాకు, ఇది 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 ఇదే కదా మన మాస్ మహారాజు, ఇది ఇలా ఉండాలని. సత్య అన్న వస్తారు. సత్య అన్న ఆల్మోస్ట్ ఇంకా పొద్దున్న సుప్రభాతం అన్నీ అయిపోతాయి ఆయనకి. సుప్రభ ఆయనకి అసలు చెవు తుప్పు వదిలేస్తుంది అనమాట. సార్ ఇలా చేస్తాను సార్ అంటే ఏదో ఒకటి చేసే అలా చేస్తాను సార్ అంటే నాలుగు టేకులు తన్నా ఇప్పటికి చెయ్యా అని చెప్పి తిడేస్తారు. ఆయనకి చెవు తుప్పులు వదిలేస్తాయి అనమాట మొత్తానికి. సార్ నాకు సైట్ ప్రాబ్లము, అందుకే మిమ్మల్ని చూసి చేయలేను, అందుకే చేస్తాను.
Okay, nice nice nice, thank you thank you. Chammak Chandra కరెక్ట్గా చేస్తాడు.
next brother నువ్వు వెళ్ళాలి.
చమ్మక్
నెక్స్ట్ నెక్స్ట్ రండి.
నేను
రే బాబీ, బ్లాక్ షర్ట్ ఎవడు పెట్టాడు అక్కడ? కంటి కంటిన్యూటీ ఉండదు హరీష్ శంకర్ సినిమాలో. యూట్యూబ్ హరీష్ శంకర్ సినిమాలో పన్నెండు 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 తప్పులను యూట్యూబ్లో ఒకటి బతకాలాడు, తీసేశాడు. అరే ఇప్పుడు ఓకే రెడీయా? Lovely lovely, what what the technician you are, lovely అనే సూపర్ అన్నయ్య. వన్ మోర్ అన్నయ్య, వన్ మోర్.
చమ్మక్ చమ్మక్ చంద్ర గారు.
మార్నింగ్ మా. రెడీయా? అందరూ రెడీయా? నిలబడరా? రెడీ మా, రెడీ. డైలాగ్ డైలాగ్ చెప్పారా? Camera rolling, action. Cut cut. ఏయ్ బాబీ, ఏం చెప్తున్నాడు? డైలాగ్ ఏముంది అక్కడ? చెప్పాడి చెప్పాడికి. Ready, one more. అలర్ట్గా ఉండండి అందరూ, దవ్వకండి దబ్బకండి, పోతున్నాయి. రెడీ. బ్యాక్గ్రౌండ్లో అమ్మాయి ఎవరో? ఎందుకు ఆవిడని అనుకుంటున్నావు? దూరం ఉండలేవా? దూరం ఉండు. చేతిలో ఎందుకు పెడుతున్నావు? ఎక్కడ కూడా పెడతాను చేతికు, సరిగ్గా నిలబడా. రెడీ, కెమెరా.